అస్మద్గురుభ్యో నమః. పర్ణశాలకి స్వాగతం. భారతం అంటే నేర్చుకుంటున్నాం. దానికి వేదమే ఒక మాట చెప్పింది. ఏమిటో తెలుసునా? లోకోయం భారతం వర్షం. భారతం అంటే ఏమిటో తెలుసునా నాయన? ఈ ఒక్క దేశమే కాదురా, జీవించి ఉన్న జంతువులు, పక్షులు, మనుషులు, క్రిములు ఎక్కడ తిరుగుతుంటే అవన్నీ కూడా ఏదో భారాన్ని మోస్తాయి. కాబట్టి లోకోయం భారతం విదుహు. ఒక్క మన దేశంలోనే క్రిమి కీటకాదుల్ని కూడా గౌరవించేలాంటి సంస్కృతి మన దగ్గరుంది. ఇప్పుడు పర్యావరణ, భోషాణం ఇవన్నీ కొత్తగా వచ్చాయి. ఒకప్పుడు ఏనాడు వచ్చాయండి. స్నానానికి పెడితే గొడ్లకాడ పిల్లలు కూడా గేదెల్ని తీసుకెడితే వాళ్ళు తినే తిండిలో కొంత భాగాన్ని పుట్టిన నీళ్ళల్లో ఇలా జల్లేవారు. దేనికోసమో తెలుసా? చేపలుంటాయి, జలగలుంటాయి, అవి తింటాయి కదా అని చెప్పి. వాడికి తెలియదు అది పెద్ద దానం అంటారని చెప్పి. మనం నెలకోసారో లేదా సంవత్సరానికి పన్నెండు సంవత్సరాలకోసారో ఎక్కడో కాశీ వెళ్ళాం, అక్కడ వేసామండి అంటూ ఉంటాం మనం అంతా. ఇలాగ వాటిని గౌరవించారు. అలాగే పక్షుల్ని అనవసరంగా చంపేవారు కాదు ఒకప్పుడు. ఎప్పటికీ కొండజాతి వాళ్ళు ఆకలి అయితేనే జంతువుల్ని చంపుతారు తప్ప డబ్బులు వస్తాయని జంతువులు చంపరు. మన వాళ్ళు ఏమిటి, సరదాగా వెళ్ళి జంతువులు చంపుతుకుంటూ వస్తుంటారు మన వాళ్ళంతా. లేదు, వాళ్ళకి ఎంతవరకు కావాలో అంతవరకే. ఇలాంటివి ఇప్పటికీ బెంగాల్లో, విశాఖపట్నం అవతల ఇప్పటికి అలాంటి సంస్కృతి ఉంది. అంచేత భారతం అంటే లోకోయం భారతం వర్షం. భారతం అంటే ఇంకోటి ఏమైందంటేనండి, భరతులు అంటే పూజ చేసేవాడు, యజ్ఞం చేసేవాడు, అతన్ని భరతుడు అని అంటారు. యజ్ఞం చేస్తున్నాం, యజ్ఞాలకు అంతరార్థం ఏమిటో ముందు ముందు మాట్లాడుకుందాం వేరే సందర్భంలో. వాళ్ళందరూ కూడా ఋత్విక్కులు. సాయణాచార్యుల వారు అంటారు దీన్ని, బాబు భరం అంటే యజ్ఞం రా. యజ్ఞం దేనికి అంటే యజ పూజాయామని ధాతువు, ఆరాధన చేసే విధానమది, అందుకోసమని. ఇక్కడే ఒక జోకు చెప్పి ముందుకెడతా. మనం ఏదైనా కార్యక్రమానికి దీపం వెలిగిస్తాం, ఎందుకు వెలిగించాలండి? అలాగే నిద్రపోతుంటే రాత్రిపూట బెడ్ ల్యాంప్ పెట్టమంటాం, ఎందుకంటే అది? దీనికే ఉంది జోకు. యజ్ఞంలో దీపాలు వెలిగించరండి, యజ్ఞంలో నిప్పే వెలిగిస్తారు. కానీ రాత్రిపూట యజ్ఞం చేసిన పెద్ద మనిషి అక్కడే పడుకుని నిద్రపోవాలి, నిప్పు వెలుగుతూ ఉండదు. అప్పుడు మాత్రం దీపాన్ని వెలిగిస్తాడు. అక్కడ వేదంలో ఒక మంత్రం ఉంది, అగ్నే వ్రతపతి త్వం, ఓ అగ్నిదేవుడా నువ్వు వ్రతపతివి, వయం సుమందిషీమహి త్వం సుజాగృహి, మేం నిద్రపోతామే నువ్వు మాత్రం మెలకువగా ఉండు. ఎందుకని? రాక్షసానాం అపహత్యై, వాచ్మెన్ పని అన్నమాట అగ్నిదేవుడు. అది జరిగిన తమాషా.
అందుకని అక్కడ, అందుకనే బెడ్రూమ్లో కూడా దీపం వెలిగించడం అంతరార్థం ఏమిటి? ఓ అగ్నిదేవా, మేం చీకట్లో నిద్రపోతున్నాం, భార్యాభర్తలం, పిల్లలం, అందరం, మాకు ప్రమాదాలు కలగకుండా నువ్వు చూసుకో. ఇది దీన్ని వాస్తుశాస్త్రజ్ఞులు బెడ్రూమ్లో దీపంలాగా ఏముండాలి అని ఇష్టం వచ్చి చెప్తారు. అసలు రహస్యం ఇది. ఇది యజుర్వేదంలో ఉంది. ఇలాంటి రహస్యాలు తమాషా రహస్యాలు. ఇప్పుడు ఇంతకీ పూజలో దీపం వెలిగిందుకు వెలిగించాలండి? దీనికి కూడా యజుర్వేదంలో ఓ కథ ఉంది. బ్రహ్మదేవుట అందరినీ సృష్టించాట. సృష్టించగానే వాళ్ళంతా పారిపోయారట బ్రహ్మదేవుడి దగ్గర లేకుండా. మన పిల్లలు అంతే కదండి, మన దగ్గర పెరిగేదాకా ఉంటారు, తర్వాత వెళ్ళిపోతారు, మన మొహం చూడరు. వాళ్ళు వెళ్ళి చీకట్లో పడ్డారట, ఏడుపులు కేకలు వాళ్ళు. అప్పుడు బ్రహ్మదేవుడు ఆలోచించాడు, వీళ్ళు నన్ను వదిలిపెట్టి వెళ్ళారు, ఇప్పుడు నా శక్తుడు బయటికి తీసుకొస్తే మళ్ళీ రెండోసారి పారిపోతారు, కాదు వీళ్ళకేదో పాఠం చెప్పాలి అని చెప్పి కుడి చేతిని ఇలా పైకెత్తి పట్టుకుని దీపంలా చూపించాడట. అందుకనే కొనలు ఐదు కొనలు ఉంటాయి దీపపు సెమ్మేకి. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో. ఈ దీపాన్ని చూచి వాళ్ళందరూ అన్నట్ట, వయం స్తువామ అగ్నిం, నీ ఇల్లు బంగారంగాను దీపం ఇచ్చింది బ్రహ్మదేవుడు, బ్రహ్మదేవుడు దండం పెట్టడం అనేసి ఆ దీపాన్ని దండం పెడతాం, అంచేత ఇవాళ నుంచి మనం పూజల్లో దీపం పెట్టుకుందాం. ఇది వేదంలో కదా. అంటే చూడండి మనుషులు ఎంత స్వార్థంగా ఉంటారు, మూలం తెలియదు మనకి. ఇలాంటి మూలాలు తెలుసుకోవడానికి ఇప్పుడు మనం ఇక్కడ దీంట్లో ఇన్ని విశేషాలు చెప్పుకున్నాం. మిగిలిన పండితులు ఎందరెందరో ఉన్నారు, వాళ్ళకి పాపం ఇలాంటి చిన్న పిల్లాడు ఎవడో చెప్పుకుంటాడు లేని మాకు వదిలిపెడుతున్నారు వాళ్ళు. అందుకని అచ్చపు చీకటిళ్ళ దగ్గర ఐదు దీపాలు వెలిగాయని చెప్పారు సరే, అది కారణం అనమాట. ఇక్కడ దీపం మార్గదర్శనం చేసింది. ఆడవాళ్ళు తమ గురించి చెప్పుకుంటూ ఆడది కొవ్వొత్తి లాంటిది, వెలుగుతూ ఆరిపోతుంది, వెలుగుతూ జీవితాన్ని కరిగించేసుకుంటుంది. అమ్మా ఆడవాళ్ళు అలాంటి వాళ్ళు కాదమ్మా, ఆడవాళ్ళు దీపమే. ఎలాగో తెలుసా? చీకటిలా తాండవించి లోకానికి మసిపూయడం కన్నా ప్రమిదలో కట్టుబడి పసిడి వెలుగులు అందించడం మిన్న అన్నారు నారాయణ రెడ్డి గారు. మీరంతా ప్రమిద లాంటి కట్టుబాటులో ఉన్నారు, ప్రేమ అనే నేతిని వెలిగిస్తున్నారు. మీరు దగ్గరగా ఉంటే వస్తువులు చూపిస్తారు, దూరంగా ఉంటే ఎలా ప్రవర్తించాలో నేర్పుతారు, ఎక్కడో ఉంటే స్ఫూర్తి కలిగిస్తారు. అంటే దర్శనము, తాపకర్షణము, ప్రేరణ. అమ్మ ఎక్కడో ఉంది, అమ్మ నా కోసం ఎదురు చూస్తుంది, వీడి ప్రేరణ కలుగుతుంది, ఆలోచించు. ఇంత చెప్పారు ఒంటరి దీపం అనే గేయంలో. అంచేత దీపాన్ని ఎప్పుడు తక్కువ చెయ్యకండి. అలాంటి దీపం కోసం ఏర్పాటయింది ఈ అగ్ని. ఇలా చెయ్యగలిగేది భారతదేశం మాత్రమే. ఆఖరికి మాంసం కాల్చుకు తినడం ఇండియాలోనే మొదలుపెట్టారు. అంతవరకు ఇతర దేశాలు తెలియదు. ఏమిటది? అడవి జాతుల్లో తిరుగుతుండేవారు వాళ్ళు. ఓ రోజున పొరపాటున అడవికి నిప్పంటుకుంది, జంతువులు చచ్చిపోయాయి. అంతవరకు పచ్చి మాంసం తినేవాళ్ళు అత్తిగానే రుచి బాగానే ఉందే. అప్పుడు పాహియాన్ రాసిన గ్రంథంలో ఒక చాప్టర్ ఉందండి. ఏమిటి? ఏదైనా జంతువుని కానీ కూరలు కానీ కాల్చి తింటే ఈ రూపు వస్తుంది భారతదేశంలో విన్నాను నేను. పాహియాన్ గ్రంథం ఎవరన్నా చదివారా? అనువాదం వచ్చింది, మరి ఎవరు చదివినట్లేదు. ఇలా ఇలా భారతదేశం ఎంతమందికో పాఠాలు చెప్పింది. అందుకని అంటున్నారు. అంచేత ఇది విశేషం, అంటే జ్ఞానాన్ని ప్రసాదించేది అది. అంచేత ఏషహి దేవేభ్యో హవ్యం భరతి అగ్నిర్వై భరత, ఇది మనకి చెప్తుంది ఉపనిషత్తు. అంచేత అగ్నిదేవుడే అలాంటివాడు. ఇక ఈ విశేషం ఏమిటి అంటే మరొకటి చెప్పుకుని ఇంకో దాంట్లోకి పెడదాం మనం. ఇది ఐదు దీపాలు అన్నారు. ఐదు దీపాలు ఏమిటో చెప్పుకోవాలి కదా, అది చెప్పుకుందాం మనం. స్వస్తి.